నెక్స్ట్ సోలో సార్ డాన్స్ చేస్తారు, రెడీగా ఉన్నారు. అక్కడ మేడం గారు రారా? బాగా పట్టుకున్న మేడం గారు, స్పెట్స్ పెట్టుకున్న మేడం గారు. Madam okay, thank you madam. కొద్దిగా యూ షేప్లో ఉండండి మేడం, ఇలా వచ్చేయండి. యూ షేప్ అందరు కనపడాలి. కొద్దిగా ఇలా జరగండి మేడం, వాతావరణం అంత వేడిగా ఉందని ఇలా జరగండి మేడం. అండ్ ఎంట్రీ కార్డ్స్ ఎక్కడ పడితే అక్కడ పడేయకండి, మళ్ళీ పట్టుకునేయాలండి, ఓకేనా? ఇంటికి కాదు మేడం, ఇక్కడే. ఓకే పర్లేదు మేడం, అడ్డుగా ఉంటే పక్కన పెట్టి మరి తీసుకునొచ్చు. మీరు అందరు కలిసి ఒక్కసారి హాయ్ చెప్పండి. Hi, very good. ముందుగా మేడం మీ పేరు మేడం? కవిత గారు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
పేరు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబే. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా శెట్టి.
శిల్ప సట్టే. నీ పేరు?
సోనాలి బిందే.
ఏం బిందే?
సోనాలి బిందే.
మేడం మీ పేరు మరొకసారి? మేడం భవానీ గారు, చంద్రకళ గారు, హేమలత గారు, సరిత గారు, అక్షిత గారు, లక్ష్మి గారు, నిర్మల గారు, ఓకే మేడం, రాణి గారు, మహేష్ గారు, మేడం శ్రీ మహాలక్ష్మి గారు. గట్టిగా చెప్తున్నారు మేడం, శ్రీ మహాలక్ష్మి మంచి పేరు మేడం. ఓకే మేడం, మీరు అందరూ కూడా ఇంటి దగ్గర మీరు కనపడలేదు, కొంచెం జరగండి. మీరు అందరూ కూడా ఇంటి దగ్గర వంటలు చేస్తారు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి మీరు. వంటలు చేస్తారు మేడం మీరు ఇంటి దగ్గర? సార్లు చేస్తారు. మా సతీష్ గారు కూడా చేస్తారా? ఏమండి నేర్చుకున్నారు వంటలన్నీ, మంచి పని చేశారు. ఓకే, మీరు ఇప్పుడు వంటింట్లో ఉన్నారనుకుని ఒకసారి వంట గరిట మీ చేతికి ఇచ్చాను, ఒకసారి పట్టుకోండి. ఎలా పట్టుకుంటారు సార్? అందుకే నేను నేర్పిస్తాను మేడం. పట్టుకోండి, ఎలా పట్టుకుంటారు నాకు తెలియాలి కదా, కనీసం పట్టుకోవడం అన్నది ఎలా ఒకసారి తిప్పండి. కొట్టడానికి కాదు మేడం, తిప్పడానికి.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
అందులో గాజు గోల్డెనా? ఏం లేదు మేడం, ఫ్రంట్ ఉండి మా వాడు చెప్తుంటాడు ప్రసాద్. జస్ట్ మనది తెలుసుగా మేడం, వంట అయితే కాదు మేడం, డ్యాన్స్. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే సాంగ్ స్టార్ట్ అవుతుంది. ఓకే ఆడియో
పిలిచినా రానంటావా, కలుసుకోలేనంటావా, నలుగురు ఉన్నారంటావా, చిలిపిగా చెంతకు రాలేవా?
కూర్చొని వీడి తీయండి సార్, ఎందుకంటే వెనకాల ఉన్న వాళ్ళకి కనపడదు. Okay, very nice,
తెలివిగా చేరే తోవా, తెలియనే లేదా బావా, అటు ఇటు చూస్తూ ఉంటావా,
very good,
చటపటాయిస్తూ ఉంటావా, సమయం కాదంటావా, సరదా లేదంటావా, సరసం చేదంటావా బావా, చనువే తగదంటావా, మనవి విననంటావా?
very nice.
వరసై ఇటు రమ్మంటే నా మాట మన్నించవా?
Come on and enjoy the hello go.
చలాకి Roja ఆగమంటే ఆగనంటావా?
Wow, very nice.
డోలు బాజాల ఇలా నా వెంట పడతావా? చలాకి రోజా ఆగమంటే ఆగనంటావా?
Very good. అటు తిరగండి మేడం, అటు తిరగాలి. Very good, thank you madam. అటు మీ ప్లేస్ నుంచి మీరు ఇక్కడ వరకు ఎలా నడుచుకుంటూ వచ్చారో ఇక్కడ నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి సింపుల్గా వాక్ చేసుకుంటూ వెళ్ళండి మేడం. అదే అంటారు కదా క్యాట్ వాక్, ర్యాంప్ వాక్ కాకుండా బోట్ వాక్ మేడం. మీరు అలా వచ్చేయండి మేడం. సరిత గారు ఎక్కడున్నారండి? కొద్దిగా ఇలా జరగండి మేడం, మీ కాడ నుంచి అలా జరగండి. ఫస్ట్గా వేసుకోండి. ఫస్ట్గా ఏంటండి గోల్డ్ వేసుకుంటున్నారు, కొద్దిగా ఇలా జరగండి మేడం, ఇలా జరగండి మీరు కూడా మేడం. మేడం మీ ప్లేస్ నుంచి నడుచుకుంటూ వచ్చారు కాబట్టి ఇక్కడ నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో వెళ్ళాలి. ఎలా నడవాలనేది ప్రసాద్ చెప్తుంటాడు. ముందుగా మేడం మీరు ఒకరి తర్వాత ఒకళ్ళు అనమాట ఎలా నడవాలని చెప్తారు. ఒక్కసారి గట్టిగా చెప్పండి, అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ స్పీడ్గా Prasad.
Y una vez más, se viene el pasito de la Martita, número 2, DJ Tadeo, DJ Raulito.
Very good,
Con fuerza, muchachos. Siga moviendo la Marta. Movete, Martita.
very good.
Movete, Martita. Movete, Martita.
రండి. ఏమనుకుంటున్నాను
A ver, los pibes ayudan con esto. ¿Qué dice?
Sound తగ్గుతుందా? రెండు పని చేయకు, నేనే
La Martita, número 2, DJ Tadeo, DJ Raulito. Con fuerza, muchachos. Siga moviendo la Marta. Movete, Martita. Movete, Martita. Movete, Martita. Movete, Martita. Movete, Martita. A ver, los pibes si me ayudan con esto. ¿Qué dice? La Marta. Se mueve para, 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 se mueve para. Esta es la Marta más loca que hay. ¡Mueva! No para. Y mueva la Marta, mueva, mueva, mueva la Marta, mueva la Marta, mueva la Marta, mueva, Y para vos, vuelve la asesina, porque ella no para de bailar, bailar, bailar. Arriba, arriba la Marta, arriba, arriba, arriba la Marta. Arriba, arriba la Marta, arriba, arriba, arriba la Marta. Arriba, arriba la Marta, arriba, arriba, arriba la Marta. Arriba, arriba la Marta, arriba, arriba, arriba la Marta.
Okay, thank you అండి, thank you very much, thank you అండి. శ్రీ మహాలక్ష్మి గారు కూర్చోండి అమ్మ ఇక్కడ. అడు రబ్ చేసేనా?